మనతో పాటు మరికొంతమంది బీసీ నేతలు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటన్నా బీసీలకు పెద్దపీట వేస్తా అని చెప్పిన ప్రభుత్వము ఇప్పటివరకు బీసీలకు రిజర్వేషన్ కల్పించలేకపోయింది, ఎట్లా చూస్తున్నారు?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 6 నెలల లోపుగానే బీసీలకు 42% చట్టబద్ధత కల్పించేసి వాళ్ళని స్థానిక ఎన్నికల్లో వాళ్ళకి ప్రజాప్రతినిధులుగా తీర్చిదిద్దుతామని చెప్పేసి హామీ ఇచ్చి ఎన్నికలకు వెళ్ళిన వాస్తవం. వచ్చిన 6 నెలల తర్వాత కాదు కదా, 2 సంవత్సరాల కాలంలో వారు చేసిన దగా ఏంటంటే మమ్మల్ని మోసం చేయడానికి అసెంబ్లీలో తీర్మానం చేస్తామని చెప్పి, అదేవిధంగా కులగణన చేస్తామని చెప్పి జీవో నెంబర్ 9 తీసుకొచ్చి 150 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేశామని చెప్పి, దీనికి కోర్టు ద్వారా డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి, అంతేకాకుండా ఒక ఆర్డినెన్స్ తీసుకురావడానికి మేము గవర్నర్ దగ్గర కూడా పంపామని చెప్పి, కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంది అది గవర్నర్ చేతిలో ఉందని చెప్పేసి కుంటు సాకులు చెప్పేసి ఈనాడు తప్పించుకుంటా ఉన్నది. ఇవాళ అదే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మేము కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు 3,000 కోట్ల రూపాయల నిధులు రావాల్సిన అవసరం ఉంది, ఆ రావటం వల్ల రాకపోవడం వల్ల మాకు లాప్స్ అయిపోతున్నాం కాబట్టి మేము ఎన్నికలకు పోతామని చెప్పి చెప్తా ఉంది. మీరు అదే కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకి ప్రతి ఏటా 20,000 కోట్లు 5 సంవత్సరాల్లో 1,00,000 కోట్లు ఇచ్చి ఆర్థికంగా బీసీలను చైతన్యపరిచి ఆర్థికంగా నిలబెడతామని చెప్పిన మాట వాస్తవమే. ఈ 2 సంవత్సరాల కాలంలో 40,000 కోట్ల రూపాయలు బీసీలకు విడుదల చేయాలి. రూపాయి విడుదల చేయకుండా 40,000 కోట్ల రూపాయలు ఇక్కడ బీసీలకు ఇస్తానిచ్చిన మాటను మీరు తప్పి 3,000 కోట్ల కోసం పాకులాడుతూ ఉన్నారు. ఇవాళ ఈ telangana రాష్ట్రంలో 2 కోట్ల మంది బీసీలకి మీరు తక్షణం కాంగ్రెస్ పార్టీ క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ పార్టీకి ఎన్నికలకు వెళ్తామని చెప్తా ఉన్నారు. 42% చట్టబద్ధత లేకుండా ఏ ప్రాతిపదికన ఎన్నికలకు వెళ్తారు? ఇవాళ డెడికేషన్ క్యాబినెట్ను ఆమోదించిందని చెప్తా ఉన్నారు. ఇక 50% సీలింగ్కు వెళ్లకుండా కోర్టులు నిర్ణయించిన దాని ప్రకారం వెళ్తానని మరొక మాట చెప్తా ఉన్నారు. ఇవాళ 50% సీలింగ్ వెళ్లకుండా 42% ఏ ప్రాతిపదిక మీద సర్పంచ్కి పార్టీ పరంగా గుర్తులు ఉండవు, పార్టీ పరంగా గుర్తులు లేకుండా సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయి. మరి ఏ ప్రాతిపదిక మీరు సర్పంచ్ ఎన్నికల్లో 42% పార్టీ పరంగా ఇస్తారు? ఇది మరోసారి మోసం చేయడానికి, దగా చేయడానికి మళ్ళీ ఎన్నికలకు వెళ్తామని చెప్పేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ తన నైజాన్ని బయట పెట్టుకుంది. కాబట్టి యావత్ బీసీలు ఇవాళ మొత్తం రేపు డిసెంబర్ 1 నుంచి 9 వరకు ఇది ప్రజాపాలన కాదు, ఇది రెడ్ల పాలన. ఇది కాంగ్రెస్ అంటేనే బీసీలకు అధికారం దూరం చేయడానికి ఏర్పరచుకున్న ఈ అంశంగా మేము దీన్ని చూస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే 1 నుంచి 9 వరకు ఏదైతే ప్రజాపాలన ఉందో దాన్ని మూకుమ్మడిగా బీసీలు గ్రామాలలో ఎక్కడికక్కడ దిగ్బంధం చేసి అడ్డుకుంటారని చెప్పి కూడా హెచ్చరిస్తూ ఉన్నాము. ఇవాళ మీరు చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే పార్లమెంట్లో చట్టబద్ధత పెట్టాలి. తమిళనాడు రాష్ట్రంలో 69% రిజర్వేషన్ అమలైనప్పుడు telangana రాష్ట్రంలో ఎందుకు అమలు కావట్లేదు మేము అడుగుతా ఉన్నాం. మేము బీసీలుగా మా సమాజం నుంచి చెప్పాం, పక్క రాష్ట్రంలో అమలు అవుతా ఉంది, ఆ ప్రక్రియను కొనసాగించండి. మీరు ఆర్డినెన్స్లో, జీవోలో, డెడికేషన్ కమిషన్లో పేరుతో కాలయాపన కాదు. ఇది చట్టబద్ధ కలగాలంటే పార్లమెంట్లో చట్టం చేసి రాజ్యాంగ సవరణ ద్వారా 9వ షెడ్యూల్ ద్వారా ఆర్టికల్ 243 ప్రకారము 15(4) 16(5) ప్రకారమే ఈ అంశాన్ని చేర్చి రాజ్యాంగ సవరణ ద్వారా చట్టబద్ధత వస్తుందని చెప్పి మేము క్లియర్గా చెప్తా ఉన్నాము. చిన్న రాష్ట్రాలకి ఆర్టికల్ 3 ద్వారా ఎట్లయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచాడో అదే ప్రాతిపదిక మీద ఇవాళ ఆ షెడ్యూల్ 9 షెడ్యూల్లో కూడా ఈ ప్రక్రియ చేరిస్తే అమలవుతుందని చెప్తా ఉంటే ఇది పక్కన పెట్టి మేము జీవోలు, ఆర్డినెన్సులు, ఇంకా డెడికేషన్ కమిషన్లు, జనగణన గణగణన అని చెప్పేసి కుట్ర చేస్తూ ఉన్నారు. కాలయాపన చేసి ఇవాళ మళ్ళీ మీరు పాత పద్ధతి ఎన్నికలు పోవడం అనేది మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది నిజంగా కాంగ్రెస్ పార్టీ వైఖరి స్పష్టమైంది కాబట్టి బీసీ సమాజం కూడా ఎవరు కూడా దీన్ని ఆక్షేపించరు, ఖచ్చితంగా వ్యతిరేకిస్తామని చెప్పేసి రేపు శీతాకాల సమావేశంలో ఖచ్చితంగా పార్లమెంట్లో చట్టం పెట్టాలి. మీ వాళ్ళ రాష్ట్రంలో ఒక నిర్ణయం ఉంటుంది, కేంద్రంలో ఒక నిర్ణయం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ వైఖరి సిడబ్ల్యూసి మీ జాతీయ వర్కింగ్ కాంగ్రెస్ కమిటీలో 42% చట్టబద్ధ కల్పిస్తా అని, రిజర్వేషన్ కల్పిస్తా అని ఎక్కడా లేదు. మీ ఇండియా కూటమిలో 243 సభ్యులు ఎక్కడైతే ఉన్నారో వారి మధ్య కూడా ఏ అభిప్రాయం లేదు. మీరు రాజ్యాంగ ప్రకటన ద్వారా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లకుండా, అఖిలపక్షం ఏర్పాటు చేయకుండా ఇవాళ ఏ కోణంలో తీసుకొస్తారు? ఇది మరోసారి దగా చేయడం అనేది మేము స్పష్టంగా బీసీ సమాజం గమనించింది కాబట్టి కర్రుగాచి వాత పెట్టేలాగా కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి ఈ ఎన్నికల్లో చెప్తారని చెప్పి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.
ఇది ప్రజాప్రభుత్వం, బీసీలు అంటే మాకు గౌరవం ఉంది, బీసీలకు పెద్దపీట వేసే విధంగా 42% రిజర్వేషన్ కల్పించడానికే మేము అన్ని ప్రయత్నాలు చేసినాం. కామారెడ్డి డిక్లరేషన్ని అమలు చేయడానికే సర్వ విధాలుగా మేము కృషి చేసినాము, ఆర్డినెన్స్ తీసుకొచ్చినాము, కులగణన చేసినాము, ఢిల్లీకి పోయి కూడా ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేసినాము. సో మన ఇవన్నీ చేస్తూ ఉన్నా కూడా మా మీద బురద చల్లుతూ ఉన్నాయి కొన్ని పార్టీలని బీసీ నేతలు కొంతమంది మా మీద ఆరోపణలు చేస్తున్నారని మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు.
ముమ్మాటికి మంత్రులు కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న నాటకంలో భాగమే. నువ్వు చేయాల్సిన ప్రక్రియ 9వ షెడ్యూల్లో చేర్చినప్పుడే చట్టబద్ధ కలుగుతుంది. నువ్వు జీవోలు ఆర్డినెన్స్ల వల్ల సాధ్యం కాదని మేము చెప్తా ఉన్నాము. ఆ ప్రక్రియ తమిళనాడులో సాధ్యమైనప్పుడు telangana రాష్ట్రంలో ఎందుకు సాధ్యం కాదు? తమిళనాడులో ఆ రాష్ట్రం సాధించుకున్నప్పుడు telangana లో ఇవాళ మన భారతదేశంలో ఉన్నాం, తమిళనాడు భారతదేశంలో ఉంది, telangana రాష్ట్రం భారతదేశంలో ఉంది. రాజ్యాంగ సవరణ ద్వారానే వాళ్ళు సాధించుకున్నారు. మరి ఇక్కడ రాజ్యాంగ సవరణ చేయాల్సిన ప్రక్రియ మొదలు పెట్టకుండా మీరు చేసేది చిత్తశుద్ధి లేని శివపూజలాగా కనపడతా ఉన్నది. ఇది అధికారం రావడానికి మీరు ఇచ్చిన కుట్రగా కనపడతా ఉంది. మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఇవాళ మీరు గత పార్లమెంట్లో జరిగినప్పుడు మీ కాంగ్రెస్ పార్టీ మాట్లాడలేదు, పార్లమెంట్లో చట్టానికి సంబంధించిన ప్రశ్నలు అడగలేదు, మీరు ఒక ధర్నా చేయలేదు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర జాతీయ పార్టీ నాయకత్వం మీ రాహుల్ గాంధీ గారు ఎక్కడ చేయకుండా ఇవాళ దీని మీద ఆడుతున్న నాటకము, దీనికి ఇవాళ బీజేపీ పార్టీ కూడా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న నాటకంలో ఎన్నికలు పోతున్న టైంలో మీరు వ్యతిరేకిస్తున్నారా అంటే మేము ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ఆ జాతీయ కేంద్ర కమిటీ ఎవరైతే కిషన్ రెడ్డి గారు ఉన్నారో వారే చెప్తా ఉన్నారు. అంటే కాంగ్రెస్ బీజేపీ ఇద్దరు బీసీలను అధికారంలోకి రాకుండా దూరం చేయడానికి ఇది ఆడుతున్న నాటకము, మోసం అనేది బీసీ సమాజం గమనించింది. కాబట్టి తక్షణం ఈ ఎన్నికలు వాయిదా ఇవ్వాలి, రేపు పార్లమెంట్లో చట్టం చేసిన తర్వాతనే ఎన్నికలు జరపాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నైన్త్ షెడ్యూల్లో చేర్చడం అనేది అసలు సాధ్యమవుతుందా? ఎందుకంటే చాలా పార్టీలు మాట్లాడుతున్నది అసాధ్యము, అట్లా ఎట్లా పెడతారు అనేది కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి.
నైన్త్ షెడ్యూల్లో ఎందుకు సాధ్యం కాదు? బీసీలకు వాళ్ళ జనాభా ప్రాతిపదిక మీద 56% ఉంది అని లెక్కలు తీసింది మాట వాస్తవమైనప్పుడు వారి హక్కులు వాళ్ళకి ఇవ్వటానికి ఏమీ అడ్డం వస్తూ ఉన్నది? ఎవరి హక్కులు అడగట్లే కదా, బీసీల హక్కులు, బీసీల న్యాయబద్ధమైన ధర్మబద్ధమైన హక్కులు అడుగుతా ఉన్నాం. కాబట్టి బీసీల హక్కులని ఇవ్వటానికి మీ దగ్గర అడ్డం పెట్టుకొని ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, స్థానిక సంస్థల్లోనే మాకు అధికారంలో రాకుండా దూరం చేస్తూ ఉన్నారంటే చట్టసభల్లో మమ్మల్ని ఎట్లా రాణిస్తూ ఉన్నారు? చట్టసభల్లో మీరు అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాజ్యాంగం పేరు మీద ఇవాళ అణగారిన వర్గాలు అణగదొక్కడానికి ఏర్పాటు చేస్తున్న కుట్రగా మేము గమనిస్తూ ఉన్నాం. కాబట్టి మేము ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, మీరు చట్టబద్ధత కలిగించాలంటే రాజ్యాంగ సవరణ ద్వారా. ఇప్పటికీ రాజ్యాంగం 108 సార్లు సవరణ చేయబడ్డది. ఈ రాష్ట్రంలో 2 కోట్ల మంది, దేశవ్యాప్తంగా 70 కోట్ల మంది బీసీ ప్రజానీకానికి, ఓబీసీ ప్రజానీకానికి రాజ్యాంగ సవరణ చేస్తే వచ్చే నష్టం ఎవరికి అని అడుగుతా ఉన్నాం. అందుకాబట్టి రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే సాధ్యమవుతా ఉన్నది. దీనికి చట్టబద్ధత కల్పించకుండా ఎన్నికలకు పోతే ఇది మోసం అవుతా ఉంది. ఇది ఖచ్చితంగా బీసీలను అధికారంలోకి రాకుండా ఆడుతున్న నాటకము. దీనికి బీజేపీ కూడా ఇవాళ ఒత్తాసు పలుకుతా ఉన్నది. కాబట్టి రెండు పార్టీలు ఒకటయ్యి ఇవాళ చట్టం చేయాల్సి వస్తుంది, హక్కులు ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి ఉంది. కాబట్టి ఇవాళ బీసీ సమాజం ఒప్పుకోదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ 1వ తారీఖు నుంచి 9 వరకు ఏం ఉద్ధరించారని చెప్పేసి ప్రజాపాలన ఏం ఉద్ధరించారని చెప్పి వారోత్సవాలు జరుపుకుంటా ఉన్నారు. బీసీల హక్కులు అడుగుతూ ఉంటే మీరే కదా వీళ్ళ న్యాయమైన హక్కు వీళ్ళకి ఇవ్వాల్సిందని చెప్పేసి అసెంబ్లీలో మూకుమ్మడిగా రాజీనామా చేసిన పార్టీలు ఏవైతే ఉన్నాయో ఇవాళ బయట పెట్టాల్సిన అవసరం ఉంది. అన్ని పార్టీలు అసెంబ్లీలో ఆమోదం చేసినని చెప్పినప్పుడు అది పార్లమెంటులో ఆమోదం చేయకపోవడం ఏంటి? ఈ కుట్రను బీసీ సమాజం గమనించింది కాబట్టే ఎన్నికలు నిర్వహించకూడదని మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.